ఉంది.
టాబ్లెట్ వేసుకున్నారా? ఏం తెచ్చారేంటి?
ఇడ్లీ.
నేను మాత్రం ఇడ్లీ పడితే ఓ గోలగా పెట్టేస్తారు. మరి ఇడ్లీ ఎలా తెచ్చుకున్నారు?
నైట్ టైము అరగదు కదా, ఏమి ఫుడ్ తినకూడదు, లేకపోతే పరోటా తెద్దును.
నైట్ టైం ఇడ్లీ తినచ్చా? డే టైం అయితే తినకూడదా? పొద్దున్నే తింటే మరి అటు ఇటు తిరగం కదా, పడుకుని ఉంటాం, అందుకని అరగదు.
ఏదైనా అడిగానా చెప్పొచ్చు కదా.
మీకు తెలియదండి మరి, మేము చేసి పెట్టినట్లకైతే పేర్లు పొద్దులు పెడతారు.
కొనుక్కు తెచ్చుకుని మరి ఏడు తింటాం నాకు.
డబ్బులు ఇచ్చి కొంటాం కదా, బాగోపోయినా తినేస్తాం. అప్పుడు ఏ పేర్లు పొద్దులు రావు.
చేసి అలా చెయ్యాలి ఇంటి దగ్గర.
చేస్తున్నాం కదా, రోజుకో రకం వెరైటీలు చేసి పెడతానే ఉన్నాం. అయినా సరే ఏదో ఒకటి అంటానే ఉన్నారు. అందుకనే ఏం తెస్తారో చూద్దాం అని చెప్పేసి ఈ పూట.
ఏ హోటల్లో టిఫిన్ ఇక్కడ?
హోటల్లో టిఫిన్ చిరాకే కానీ అప్పుడప్పుడు బయట నుంచి తెప్పింతేనే ఇంట్లో చేసిన దాని టేస్ట్ బాగా తెలుస్తుంది. లేదంటే పంగనామాలు పెడతారు. ఎలా ఉంది?
ఏదోలా ఉంది, తినేయడమే.
డబ్బు ఇచ్చి కొన్నాం కదా, బాగానే ఉంటుంది.